హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవి వచ్చేసి సోనాలి నాటండి. వీటి నుంచి వచ్చిన పిల్లలు అయితే మనం ఇవ్వడం జరుగుతుంది. క్వాలిటీ అయితే గమనించవచ్చు. మీకు 1 day or 1 month లేదా 45 డేస్ చిక్స్ అయితే మనం ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా కూడా ఇప్పుడు ఏంటంటే వింటర్ సీజన్ కాబట్టి బ్రూడింగ్ అది చేయడం కష్టం అవుతుంది కనుక చేసుకున్న వాళ్ళకైతే 1 డే చిక్స్ ఇస్తాము, ఇబ్బంది ఏం లేదు. లేదంటే చేసుకోలేము అంటే కనుక మనం 45 డేస్ చిక్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి కావాల్సినా కూడా స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, చూసి కాల్ చేయొచ్చు. అలాగే వన్ డే తీసుకుంటారు కదా, వాళ్ళకు కూడా మనం అన్ని వ్యాక్సినేషన్స్ కానీ అన్నీ కూడా మెడికల్ పరంగా అంతా చెప్పడం జరుగుతుంది. అలాగే బ్రూడింగ్ ఎలా చేయాలని చెప్తాము. అలాగే ట్రైన్ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నాం కదా, వాళ్ళకి అంతా కూడా గైడెన్స్ ఇస్తానండి, ఇబ్బంది ఏమి ఉండదు. పిల్లలు మీరు తీసుకునే దాకా కూడా రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటాను. అలాగే మీకు ఏదైనా డ్యామేజ్ వచ్చినా కూడా మనం చేసేస్తానని చెప్తాను, కంపల్సరీ చేసేస్తాను, ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే ఫార్మర్ బాగుంటేనే మనం కూడా బాగుంటాం, దానివల్ల మనం చేసేస్తాం, ఇబ్బంది ఏం లేదు. అలాగే ఏంటంటే ఇవి మీట్కే కాకుండా ఎగ్స్ కూడా బాగా పనిచేస్తాయండి. అలాగే ఇమ్యూనిటీ పవర్స్ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి దీనికి జబ్బులన్నీ కూడా రావడం కూడా చాలా తక్కువ. మీకు ఎగ్స్ పర్పస్ కూడా ఇది 180 నుంచి 200 ఎగ్స్ అయితే ఇస్తుంది. ఎగ్స్ పర్పస్ పెంచుకునే వాళ్ళు కూడా ఓన్లీ ఫీమేల్ ఫీమేల్ అంటే మేల్స్ ఎక్కువ రాకుండా మామూలుగా ఓన్లీ ఫీమేల్స్ వచ్చేవాళ్ళు కూడా ఫీమేల్ ఫీమేల్ చిక్స్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇవి వచ్చేసి మనం రావులపాలెం ఇచ్చామండి. అంటే వాళ్ళు రాజమండ్రి వచ్చి తీసుకున్నారు, రాజమండ్రి పంపించాను. ఒక 600 చిక్స్ అండి ఇవి. మీరు క్వాలిటీ అయితే గమనించవచ్చు. ఇవి వచ్చేసి ఓన్లీ ఫీమేల్ ఫీమేలే మనం పంపించడం జరిగింది. ఇవి వాళ్ళ ఎగ్స్ పర్పస్ అని తీసుకున్నారు వాళ్ళు. అలాగే క్వాలిటీ అయితే నచ్చిందని చెప్పారు, మళ్ళీ ఆర్డర్ కూడా పెడతా అన్నారు. మీకు ఎవరికి కావాల్సినా కూడా మీరు మనకు కాల్ చేయొచ్చు. ప్రతి విషయంలో కూడా మన సపోర్ట్ అయితే కంపల్సరీ ఉంటుందండి. అలాగే ఇవి జమ్మికుంట 1000 చిక్స్ అయితే మనం పంపించడం జరిగింది. ఈ 1000 పిల్లలు కూడా వాళ్ళు ఒకే దాంట్లో పెట్టారు. ఇట్లా పెట్టొద్దండి. ఇలా పెడితే ఏమవుతుందంటే గుంపులు గుంపులు అయిపోయి చనిపోయే ప్రమాదం ఎక్కువ ఉంటుంది. ఇవి ఏంటంటే రెండు సపరేట్ పార్టేషన్ కింద చేసుకుని రెండిట్లో ఒక 500 500 పెట్టుకుంటే బాగుంటుంది. ఇలాగ గుంపులు గుంపులు అవ్వకుండా దాన్ని చప్పుడు చేయడం అటువంటివి చేయాలి. మీకు అలాంటి గైడెన్స్ అన్నీ కూడా నేను ఇస్తాను, ఇబ్బంది ఏం లేదు. స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, కాల్ చేయండి. Okay, thank you friends.